నమస్కారం, నేను మీ చంద్రశేఖర్. ఇప్పుడు మనం ఎక్కడున్నాం అంటే మనం మొక్కజొన్న చేలో ఉన్నాం, మన ఎరువులు వాడిన మొక్కజొన్న చేలో. ఇప్పుడు మీకు అందరికీ తెలుసు మన చేలో హైట్ చాలా హైట్ వస్తుందని, అలాగే రూట్ కానీ స్టెమ్ కానీ చాలా లా ఉంటాయి. అలాగే మనం ఈ కంకులు చూడండి, కంకి ఎంత క్వాలిటీ ఉందో చూడండి, ఎంత సైజు ఉందో చూడండి, ఆల్మోస్ట్ జాన్ ఉంది. ఇప్పుడు మనం ఉన్న చేను మన కొంగర సుబ్బారావు గారిది, గుండిమేడ గ్రామం, గుండిమేడ గ్రామం, ఏ మండలం సుబ్బారావు గారిది?
మంగళగిరి.
మంగళగిరి మండలంలో ఉన్నాం. ఇక్కడ పూర్తిగా మన విధానం అంటే ఏ యూరియాలు ఇవి వాడకుండా మన విధానంలో వాడారు. అసలు ముందు మనది వరికి కూడా వాడారు. వరికి వాడినప్పుడు ఎట్లా ఉంది సుబ్బారావు గారు? అసలు అసలు ఏమనిపించింది అసలు తేడా?
బాగుందండి. ముందు నేనైతే వస్తుందో రాదని డౌట్తో నేను వేయలే, వేయకుండా కొంచెం ఆలోచిద్దామని చెప్పి కొద్దిగా వేద్దాం అనుకుని నాకెందుకో చూద్దామని మీ మీద నమ్మకం కుదిరి మొత్తం మొత్తం చేనంతా వేసానండి.
అదేలేండి, అదేలేండి, అర్థమైంది.
వేస్తే ఫస్ట్ మూడు కట్టలు వేసాను. వేసినాక కొంచెం తేడా కనపడింది. ఇక అక్కడి నుంచి ఏరి ఏది వేయకుండా మళ్ళీ ఇంకో రెండు బెడ వేసి ఆపేసాను.
అసలు బియ్యం వచ్చి అది వడ్లు వచ్చాక అసలు ఏమనుకున్నారు జనాలు, ఏమనుకున్నారు?
ఒడ్లు వచ్చినాకంటే మామూలుగా అయితే అవ్వ మామూలుగానే అవుతాయి అనుకున్నాం. పక్క ఒడ్డు మాయే మామూలుగా ఆ ఎరువులు వేసి పండించినవి ఉన్నాయండి. ఆ ఈ కాటా వేస్తే మామూలుగా కాటాకి నిండా పుట్టుకు కూడా రావాలి. ఈ వేసినాక మొదలు పెట్టాలి కాటా వాళ్ళు కూడా అన్నారండి, ఏంటంటే ఇంత బరువు ఉండి ఈ ఒడ్డు అసలు కాటాకి తక్కువ దూకుతున్నాయి, ఇంత బరువు ఉండి ఏంటని చెప్పి వాళ్ళే నాలుగు సంచులు వాళ్ళే కొనుక్కెళ్ళారండి.
ఓకే, చూడండి, అంటే ఆ బరువు ఎక్కువ ఉండటం అనేది కూడా జరగడం జరిగింది. అలాగే గింజ ఎలా ఉంది అసలు?
గింజ బాగుంది.
ఎన్ని పక్కన వాళ్ళకి ఎన్ని బస్తాలు వచ్చినాయి, మనకి ఎన్ని బస్తాలు వచ్చినాయి?
నాకు వాళ్ళ మీద ఐదు బస్తాలు ఎక్కువైనాయండి.
ఏ రకం వేశారు మీరు?
నేనండి ఇది అయ్యా అది సాంబమ్మ సార్.
బియ్యం సాంబా మసూర్ వేశారు. ఎక్కువ ఐదు బస్తాలు ఎక్కువ ఎక్స్ట్రా రావడం జరిగింది పక్కగా. అంటే దుబ్బులు అవన్నీ ఎట్లా కట్టినాయండి?
దుబ్బు బాగుందండి. ఈ దీని దుబ్బు వేరుగా ఉంది.
ఓకే,
మన మామూలు గింజ
అంటే ఎంత డిఫరెన్స్ ఉంది, అంటే ఎన్నింతలు తేడా ఉందంటారు?
ఏమండి ఇప్పుడు మామూలు ఈ పిండి వేయకుండా వేసిన ఏమో ఒక పన్నెండు పది ఉన్నాయి అనుకోండి. ఇది వేసింది పదిహేను ఇరవై దాకా ఉంది ఉన్నాయి అవును.
అంత డిఫరెన్స్ వచ్చింది. అలాగే ఇప్పుడు మనం మొక్కజొన్న చూస్తున్నాం. మొక్కజొన్న కండి చూడండి ఎంత బాగుందో, ఇది గింజలు కానీ ఎంత బాగుంది చూడండి, ఇది హైట్ చూడండి మనకి ఎంత. అలాగే అన్నిటికీ కూడా ఈ సైడ్ పిలకలు కూడా ఎక్కువ వాటికి వచ్చినాయి. అంటే మరి అన్ని చోట్ల వస్తే తెలియదు, కొన్ని చోట్ల నేను చూశాను, కొన్ని చోట్ల చూడలేదు, కానీ వీటన్నిటికీ ఉన్నాయి. ఒకటి కాకుండా దరి మొత్తం ఉండటం జరిగింది. అలాగా డిఫరెంట్ కాంబినేషన్లో సైజ్ కూడా రావటం జరిగింది మొక్క, మన హైట్ కానీ ఆకు కానీ. అలాగే ఇప్పుడు పక్క పొలానికి మనకి ఎన్ని రోజులు డిఫరెన్స్ వేశారు? ఇది
దీనికి ఒక ఇరవై రోజుల పైన తేడా ఉంది.
ఇరవై రోజుల పైన తేడా ఉన్నా ఈ చేను ఆ చేనుతో కలిసిపోయింది. ఆ పక్కనున్న ఈ పక్కనున్న చేనుతోనే ఇది కలిసిపోవడం జరిగింది. అలాగే ఈ రూట్ చూడండి, ఇది ఎంత మందం ఉందో చూడండి, కాండం అనేది చాలా మందం రావడం జరిగింది.
అది కూడా చూడండి, ఒకటే అని చెప్పండి, అది కూడా సన్నగా ఉంది.
ఇదిగోండి అటు చూడండి, పక్కన ఇక్కడే పక్కన ఉన్నది చూద్దాం. ఆ సైజ్ చూడండి, వాటికి మనకి ఎంత డిఫరెన్స్ ఉంది. అలాగే సుబ్బారావు గారు, ఇప్పుడు మనం అంత ముందర మీరు మొక్కజొన్న చాలా సార్లు వేశారు కదా, అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ అనేది ఏం గమనించారు?
డిఫరెన్స్ ఉంది. ఈ గింజ బాగా లావు వచ్చింది, గింజ లావు వచ్చింది.
సైజు అసలు ఏదైనా? ఓకే,
తడింపు వస్తుంది అనుకుంటున్నా, పెద్దదిగా కూడా అయింది.
మనకి ఏదైతే మన మొక్కజొన్నలో ఇప్పుడు మీరు మందులు వేసే అవసరం ఎందుకు మన ఎరువులు వేయటం వల్ల రాలేదా?
ఈ వెలుగు లేట్ అనే రాలేనుకుంటున్నా అండి, మరి ఇప్పుడు వచ్చాను.
సో ఇప్పుడు మీకు ఇది మీరు చల్లేటప్పుడు కానీ ఏదైనా ఎంత న్యాచురల్గా కనపడినాయా మన ఎరువులు పూర్తిగా చూడటానికి కానీ వాడటానికి కానీ?
కనపడింది, బాగుంది.
అంటే మీ ప్రకృతి వ్యవసాయ విధానంలో ఇప్పుడు ఆవు పేడ ఇవన్నీ చాలా వాడిన వాళ్ళు ఉన్నారు, కానీ మనది ఇలా డైరెక్ట్గా సింపుల్ అప్లికేషన్ తోటే రైతుకి ఈజీగా ఉండే విధానంలో దాంట్లో మీకు చాలా ఈజీగా కూల్గా అనిపించింది ఇప్పుడు.
ఈజీయేనండి ఇది.
ఎందుకంటే రైతులు కూడా దొర కూలీలు దొరకడం కష్టంగా ఉన్న రోజుల్లో మన విధానం అనేది మీకు సాటిస్ఫాక్షన్ అనిపించిందా?
రైతుగా చేయగలిగినాడైతే అతనే చల్లుకోవచ్చు అండి, ఇక కూలి అతను అవసరం
అంటే ఇంకా వాళ్ళతో కూడా పని లేకుండా సింపుల్ వ్యవసాయం చేసుకోవచ్చు.
చల్లుకోవచ్చు. ఆ చల్లటానికి కూడా ఈజీగా వెళ్ళిపోతుందండి, పిండిలాగా ఉంది కదా.
సో మీరు అందరూ కూడా ఇది గుర్తించండి, పూర్తిగా మన విధానంతో పండింది ఇది. ఇప్పుడు ఇవన్నీ కూడా సూపర్ మార్కెట్స్కి వస్తాయి రాను రాను. మీరందరూ కూడా న్యాచురల్ ఎరువులు వాడి మన యొక్క విధానంలో ప్రత్యక్షంగా మన రైతుతోటి ఇంటరాక్ట్ అవుతూ చేస్తున్న విధానాలు కానీ, అలాగే మన ఫార్మర్స్ కింద కొత్తగా వచ్చినటువంటి ఇప్పుడే చదువు పూర్తి వచ్చిన వాళ్ళు కూడా మార్చడం జరిగింది ఈ రోజు నుంచే. మీరందరూ కూడా గుర్తించి చక్కగా అందరూ కూడా ఈ విధానంలోకి రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది సహజ సిద్ధమైన ప్రకృతి విధానం. మందులు వాడడం కూడా తగ్గిపోయింది, మీరు విన్నారు ఆల్రెడీ మన సుబ్బారావు గారు చెప్తాం. సో మీరందరూ కూడా ఈ విధానంలో చక్కగా అందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని పొందుతూ మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటూ మీ చంద్రశేఖర్.